అందరికీ నమస్తే అండి. Summer special drink tatikallu తాగితే ఎన్ని లాభాలో తెలుసా? tatikallu ice apple వేసవిలో శరీరానికి చక్కటి ఉష్ణ నివారణగా పనిచేస్తుంది. ఇందులో ఉన్న విటమిన్ సి రోగ నిరోధక శక్తిని పెంచుతుంది. దీంతో సన్ స్ట్రోక్, తట్టు, కామెర్లు వచ్చే ప్రమాదం తగ్గుతుంది. ఈ తాటికల్లులో ఉన్న ప్రధాన లాభాలేంటో చూద్దాం. వేసవిలో సాధారణంగా ఎదురయ్యే డీహైడ్రేషన్ నివారించేందుకు tatikallu సహాయపడతాయి. ఇందులో ఉన్న పొటాషియం, ఇతర ఎలక్ట్రోలైట్లు శరీరాన్ని హైడ్రేటెడ్గా ఉంచుతాయి. క్యాన్సర్ నివారణలో సహాయపడే యాంటీ ఆక్సిడెంట్లు తాటికల్లులో ఉన్నాయి. డయేరియా, టైఫాయిడ్ వంటి రోగాలకు బయోటిక్గా పనిచేస్తుంది. మలబద్ధకం, మూత్రంలో మంట, కిడ్నీ రాళ్ళు సమస్యలకు ఉపశమనంగా పనిచేస్తుంది. కాల్షియం, మెగ్నీషియం వంటి ఖనిజాల వల్ల ఎముకలు బలంగా మారుతాయి. tatikallu తాగడం వల్ల చర్మం ఆరోగ్యం మెరుగుపడి ప్రకాశవంతంగా తయారవుతుంది. అసలు ఈ తాటికల్ని ఎప్పుడెప్పుడు తాగాలి? ఉదయాన్నే ఖాళీ పొట్టపై tatikallu తాగడం వల్ల మెరుగైన ఫలితాలు పొందవచ్చు. Thank you for watching. మీకు ఈ వీడియో నచ్చితే షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో మంచి విషయాల కోసం మన Swarnalatha Mavuri ఛానల్ని లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. Thank you.